అన్నమాట. సరే, ఆ విధంగా తాండవకృష్ణ గారి యొక్క ప్రేరణతో ప్రారంభమైంది. ప్రతిరోజు గిరీష్ గారు ప్రతి నెల నెల కూడా గొప్పతనం ఏంటంటే వారు ప్రతి యొక్క వినేటువంటి వారి యొక్క ప్రేక్షకుల యొక్క శ్రోతల యొక్క ఇళ్ళకెళ్ళి వారిని స్వయంగా పిలుచుకొచ్చారు. అది వారి యొక్క గొప్పతనం. కుర్చీ వేశారు. ఈ కార్యక్రమం దిగ్విజయం అవడానికి కేవలం గిరీష్ గారి స్థ ఈ స్థలం ఇచ్చినటువంటి స్థలం ఇచ్చినటువంటి నరసింహమూర్తి గారి కుటుంబానికి మనం సరదా కృతజ్ఞులై ఉన్నాము. తర్వాత గిరీష్ గారు అకుంఠిత దీక్షతో పనిచేశారు. చక్కగా దీనికి పునాది రా యజ్ఞానికి, గీతా యజ్ఞానికి పునాది మరి మన మిత్రులైనటువంటి గౌరవనీయులు ఈ రో ఈ ఊర్లో నూజివీడు పట్టణంలో మకుటైమానంగా ఉండేటువంటి తాండవకృష్ణ గారు చాలా శ్రద్ధ తీసుకొని మాకు అందరికీ గైడెన్స్ ఇచ్చారు. మేము చెప్పామంటే తాండవకృష్ణ గారి స్ఫూర్తితో చెప్పాము. అట్లాగే అందరూ కూడా చక్కగా సరైన సమయంలో వచ్చారు, చక్కగా విన్నారు. చాలా ఇది దిగ్విజయమైంది అనుకుంటున్నాం. మరి ఈ సందర్భంగా తాండవకృష్ణ గారి మీద పద్యం చెప్తాను నేను ఆసువుగా. శ్రీయుత తాండవ కృష్ణాఖ్య ఘన సింధుజ చంద్రుల పాయకనల వేళలో బంగోదకు బదకంకను ధీయుత భుత్యై హితుల దీనత ధన్యమూర్తుల గేయము చేను తిందు నిల కేల సుమంబులను అందజేయదు. ఈ విధంగా తాండవకృష్ణ గారు మనకి అందించారు. దీంట్లో ఈ యజ్ఞంలో చక్కగా అందరూ కూడా ప్రతిరోజు వారి యొక్క నెల నెల సేవలు అందించినటువంటి వాళ్ళు గౌరవనీయులు కృష్ణమోహన్ గారు గొల్లపల్లి, అట్లాగే కె వెంకట శివ గారు శాస్త్రి గారు, అట్లాగే రామకృష్ణానంద గారు, నాగేశ్వర శర్మ గారు, అట్లాగే దుర్గారాణి గారు, ఇంకా ఇటువంటి మిత్రులందరూ కూడా పాల్గొన్నారు. అట్లాగే ఊరకాలం రామలింగేశ్వర శర్మ గారు, మీరందరూ కూడా పాల్గొన్నారు. ఒకటే ఇక్కడ ఏడు వందల శ్లోకాలని ఆ యుద్ధం మధ్యలో అర్జునుడు చెప్పాడా అని నన్ను ఒకళ్ళు అడిగారు. అడిగినప్పుడు అక్కడ ఏమిటంటే మర్రి వృక్షానికి బీజం ఎంత ఉంటుంది, కృష్ణుడు అటు బీజ రూపంలో వేస్తే వ్యాసుల వారి తర్వాత దాన్ని మరి విపులీకరించి రాశారు. దీని గొప్పతనం అదేనమాట.
కాబట్టి ఇక్కడ ఏంటంటే కర్తవ్యం మనం చేయాలా వద్దు అనే దానికి కర్తవ్యానికి ఉన్ముఖులు చేయటమే గీత యొక్క సారాంశం. కౌరవులు పాండవులు మన యొక్క మన యొక్క శరీరంలో ఉండరు. పాండవులు అనేటువంటి వాళ్ళు సద్గుణాలు అయితే కౌరవులు అనేవాళ్ళు దుర్గుణాలు. కాబట్టి మనలో ఉండేటువంటి దుర్గుణాలని మనం మరి మనం వాటిని నిర్మూలించుకోవాలి. అప్పుడు మనం తమో గుణానికి రజోగుణానికి, రజోగుణం సత్వగుణానికి వెళ్ళి మరి మన యొక్క జన్మ సాఫల్యం అవుతుంది. అనేక జన్మల సంస్కారం వల్ల మనకి ఇది వచ్చింది. అప్పుడు జ్ఞానవాన్ మనం ప్రపద్యతే, అప్పుడు మనం అటువంటి సంస్కారం వస్తేనే ఇక్కడికి వస్తాము మనం. అప్పుడు మనం ఇటువంటి ఇటువంటి ఈ ప్రవచనాలు వింటాము, మన యొక్క జన్మని ధన్యం చేసుకుంటాం. పునర్జన్మ రాహిత్యం చెప్పాలంటే మనకి సత్వగుణం మంచిదా, సత్వగుణం మంచిది అనుకుంటే మంచిది కాదన్నమాట. సత్వగుణం ఒకటే కాదు, అంటే త్రిగుణాలకు అతీతంగా ఉండాలి మనం. అంటే మనకేం సంబంధం లేదు. సంబంధం ఎందుకు లేదంటే మనం భోజనం చేస్తున్నాం అనుకోండి, భోజనం చేస్తుంటే మనకేదో వంకాయ కూర ఇష్టం.